ఎన్ని పులులు ఉండేది లెక్కలున్నాయి, ఎన్ని జింకలు ఉండేది లెక్కలున్నాయి, మనము ప్రతి ఒక్క ఊర్లో ఎన్ని చెట్లు ఉండేది లెక్కలున్నాయి, ప్రతి దానికి లెక్కలున్నాయి. మనము డ్యాము నిండితే ఆ డ్యాములో ఎన్ని టీఎంసీలు నీళ్లు ఉండేది కూడా లెక్కలు కడుతున్నారు. కానీ ఈ దేశంలో బీసీలకు ఎందుకు లెక్కలు కట్టలేదని నిలదీసేటువంటి విధంగా జాతీయ బీసీ చైతన్య నాయకత్వాన్ని తయారు చేయడమే లక్ష్యంగా మనం అందరం కూడా పనిచేద్దామని రాబోయే రోజుల్లో మీ అందరికీ తెలియజేస్తున్నా మిత్రులారా. అటువంటి లక్ష్యంలో మనం ఉండ వెళ్ళాలి. ఈరోజు బీసీల యొక్క మేధస్సు సమాజానికి అవసరం. మనం ఏం చెప్తామంటే ఆనాడు బీసీలు చేసినటువంటి ప్రతి పని సమాజానికి ఉపయోగపడింది. ఆనాడు బీసీలు తయారు చేసిన కుండ సమాజానికి ఉపయోగపడింది. ఈరోజు నాయ బ్రాహ్మణులు చేసినటువంటి ఒక వృత్తి, నాయ బ్రాహ్మణుల వృత్తిని మీరు స్వీకరించకుండా మీరు పది రోజులు మీరు తిరగలరా? ఎంతో సేవ చేసేటువంటి విధానం, రజకులు వాళ్ళు చేసేటటువంటి సేవ ఎంతో విధానమైనటువంటి సేవ. ఇటువంటి సేవలని బీసీలు చేసి సమాజాన్ని చాలా అద్భుతంగా ముందుకు తీసేటటువంటి ఈ వర్గాలకు చట్టసభలో రిజర్వేషన్లు లేవు, బీసీ కులజననం లేదు, కేంద్రంలో బీసీ మంత్రిత్వ శాఖ లేదు, నిన్నగాక మొన్న పెట్టేటువంటి మహిళా బిల్లులో బీసీ మహిళలకు ఉపకోటా లేదు. ఇట్లా చాలా విషయాలలో బీసీలకు తెలియని అంశాలు చాలా ఉన్నవి. అవి కానీ ప్రశ్నించకపోతే ఇంకొక పది ఇరవై ఏళ్ళ తర్వాత బీసీలకు ఏ హక్కులు అనేటివి కూడా ఉండవు ఈ దేశంలోని. మనం అందరం కూడా తెలుసుకొని మన హక్కుల కోసం మనం ఉద్యమించాలి. ఇంకొక ముఖ్యమైన అంశం ఏంటంటే ప్రతిసారి ఎన్నికలు వస్తాయి. ఎన్నికలు అనేటివి ఆ రోజు ఒక బ్రిటిష్ వాళ్ళ స్వాతంత్రాన్ని మనకు ఇచ్చేటప్పుడు కూడా ఒక చర్చ జరిగింది. ఈ దేశంలో ఓటు అనేది ఎవరికి ఇవ్వాలని ఒక చర్చ పెడితే, ఈ దేశంలో ఓటు ట్యాక్స్ కట్టే వాళ్ళకి ఇవ్వాలని కొందరు, కొందరు భూములు ఉండే వాళ్ళకి ఇవ్వాలని కొందరు, మంచి నౌకరీ చేసే వాళ్ళకి ఇవ్వాలని కొందరు, మంచి ఉన్నతమైన పదవులు ఇవ్వాలని కొందరు వాదిస్తే, అలా కాదు, ఈ దేశంలో ఉండేటువంటి ప్రతి సామాన్యుడికి, ప్రతి నిరుపేదకు ఓటు ఉండాలని వాదించిన మహానుభావుడు మీరందరూ తెలుసుకొని, ఆయన పేరే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారని మీరందరూ కూడా స్పష్టంగా తెలుసుకొని ఆయన స్ఫూర్తిని కూడా మీరు తెలుసుకోవాలి. ఎక్కడైనా మనం ఆ సబ్జెక్ట్ తీసుకొచ్చినప్పుడు మనకు మేలు చేసిన నాయకుల గురించి, మనకు మేలు చేసినటువంటి వ్యక్తుల గురించి చాలా తక్కువ చేసి మాట్లాడే విధానం ఉంది. ఎందుకంటే వాళ్ళ వాయిస్ ఉన్నప్పుడు మనం కూడా వాయిస్ సబ్జెక్ట్ తెలుసుకొని వాళ్ళకి ధీటుగా ఎప్పుడైతే మనం జవాబు ఇవ్వగలమో, ఎప్పుడైతే బదులు వేయగలమో, మన హక్కులు, మన డిమాండ్లు, మన యొక్క విధానాలు అన్నీ కూడా మనకు వస్తాయి మిత్రులారా. ఆ విధమైనటువంటి మాటలు, అటువంటి విధానాన్ని, సబ్జెక్ట్ను మీరు మాట్లాడాలని మేము తెలుసుకుంటున్నాం. ఈరోజు చూడండి, జాతీయ బీసీ చైతన్య సమితి ఏర్పాటైన తర్వాత చాలామంది లీడర్ల కమిట్మెంట్గా మనకు వస్తున్నారు. మన మాధవన్న గుంతకల్ నుంచి ఏ కార్యక్రమం పెట్టినా కూడా ఆయన మనకు వచ్చే కార్యక్రమం, ఆయనకు మీరందరూ కూడా ఒకసారి క్లాప్స్ కొట్టి ఆయనకు అభినందనలు తెలపాలని తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఏడుకొండలు రాత్రి ఒంటి గంటకి బయలుదేరాడు. అంటే ఇవన్నీ ఒక కష్టంతో, ఒక నేర్పుతో తరతరాలుగా కష్టపడిన జాతుల నుంచే పనిచేయగలరు. కష్టపడిన జాతుల నుంచే ఏ వర్కైనా చేయగలరు. కష్టపడి నుంచి వర్గాల నుంచే నైట్ అంతా కూడా మేలుకొని ఆ పని చేయగలరు. ఉన్నత వర్గాల్లో ఉండేవాళ్ళు ఏ పనులు చేయలేరు. మేధస్సు, తెలివితేటలు, శ్రమ అన్నీ కూడా మనవి, కానీ అణచివేతకు గురవుతున్న మనమే అనేటువంటి విషయాలను సమాజానికి తీసుకెళ్దాం, మన హక్కులను ముందుకు తీసుకెళ్దాం. అన్నిటికంటే ముఖ్యంగా ఈరోజు మనం ఇంత ఒక మంచి కార్యక్రమానికి నాంది పడడానికి కారణం, ఒక మంచి కార్యక్రమానికి అందరం కలిసి కలిసి మాట్లాడడానికి ప్రధాన కారణమైనటువంటి ఒక నెల క్రితం పరిచయమైనటువంటి మన రంగస్వామి గారని ఆయనకు ప్రత్యేకంగా అభినందనలు తెలిపి ఆయనను అభినందించాలి. ఆయన పట్టుదల ఏమైనా కూడా ఒక అద్భుతమైనటువంటి విషయాలు సాధిద్దాం, మేము సైతం మీ వెంట నడుస్తామని చెప్పి చాలా అద్భుతమైన అంశాలలో మనం తీసుకెళ్ళాం. మనం చేయాల్సింది లీడర్షిప్ ఉద్యమం, ప్రజలతో ఉద్యమం కాదు. ప్రజలతో ఉద్యమం చేసేది ఒక ఆరు నెలల తర్వాత చూపిద్దాం. ప్రజలతో మమేకమైన తర్వాత పదివేల మందితో మీటింగ్ పెట్టే కార్యక్రమాన్ని తీసుకుందాం. ఎక్కడికక్కడ ప్రతి జిల్లాలలో వంద మంది బీసీ చైతన్య లీడర్స్ను పవర్ఫుల్గా మాట్లాడే వాళ్ళని తయారు చేసే విధంగా మనం తయారు చేద్దాం. బీసీలలో వాస్తవంగా ఎనభై శాతం ఎవరిది తప్పు ఉండదు, కానీ మంది తప్పులు లేకున్నా కూడా అణచివేతకు గురవుతున్నారంటే అది మనలో కొంత నాయకత్వం లోపం అనేది ఉంది అనేది మనం తెలుసుకోవాలి. మనం కూడా ఇతరులు ఒకరి మీద ఒకరు ఆరోపణలు, ప్రత్యారోపణలు, నువ్వు వాళ్ళపైన ఏదైనా చేయనప్పుడు కూడా మనము బీసీల అంశాలను చాలా క్షుణ్ణంగా పరిశీలించి మన వ్యక్తి మన మన వ్యక్తి తప్పు లేకపోతే అందరం కూడా సపోర్టుగా నిలబడితే అది క్రమేణా బలపడి మంచి సమాజం తయారవుతుందని తెలియజేస్తున్నాం. అంతిమంగా రాబోయే రోజుల్లో మన బిడ్డల భవిష్యత్తు ఒకసారి ఆలోచించండి. మనం భూములు ఇస్తాం, బుట్టలు ఇస్తాం, వాళ్ళకు ధనం ఇస్తాం, అన్నీ ఇస్తాం. కానీ నాయకత్వం కానీ ఈకపోతే, ప్రశ్నించే గుణం ఈకపోతే, తప్పు అడిగే తత్వం మాట్లాడకపోతే, ఆడ అన్యాయం జరిగినప్పుడు మనం ఎదిరించకపోతే మన పిల్లలకి ఎన్ని ఇచ్చినా కూడా ఏం ఉపయోగం ఉండేది ఉండదు. ఎందుకంటే బలవంతమైన లాక్కుంటారు వాళ్ళు. కొన్ని జీవాలు తెచ్చి ఆ జీవాలతో మన విధానాలను వెనక్కి నెట్టుతారు. అందువలన మన హక్కులు, మన డిమాండ్లను ముందుకు తీసుకువెళ్ళడం కోసం అనేక సందర్భాలలో, అనేక విషయాలలో కూడా, అనేక మార్గాల్లో, అనేక ప్రాంతాలలో, అనేక వ్యక్తులతో బీసీ వర్గాలందరినీ కూడా మమేకం చేసి ఒక పటిష్టమైనటువంటి ఒక విధానాన్ని తీసుకొద్దాము. ఇక్కడ ఒక మంచి లీడర్స్ ఉన్నారు. నేను చూసిన వారిలో కనీసం ఒక పది పదహైదు మంది మంచి లీడర్షిప్ ఉన్నటువంటి నాయకులు ఇక్కడ ఉన్నారు. మీరందరూ కూడా కలిసి ఈ రాష్ట్రంలోనే, తెలుగు రాష్ట్రాల్లోనే గిద్దలూరు నియోజకవర్గం అంటే ఒక అద్భుతంగా పనిచేసే నియోజకవర్గంగా ఉండాలని, ఆ విధంగా ఏం చేయాలని కూడా మేము కూడా రెడీగా ఉండాం. మేమైతే ఏ పార్టీకి సంబంధించిన వాళ్ళం కాదు, బీసీల చైతన్యం కోసం పనిచేసినటువంటి వాళ్ళము. ఈ కార్యక్రమాన్ని మేము ఫుల్ టైంగా పనిచేస్తున్నాము. ఎక్కడ ఏ సమస్య వచ్చినా కూడా తెలిసిన వెంటనే ఆ ప్రాంతానికి పోయి మనకు చేతనైన విధంగా వాళ్ళకు రక్షణగా, అండగా మనం ఉండే కార్యక్రమం మనం చేయాలని మనం కోరుకుంటున్నాము. బీసీల డిమాండ్లను మనం ప్రస్తావించాలి, బీసీల అంశాలు ముందుకు తీసుకెళ్ళాలి, బీసీలలో కులాలు డెవలప్ చేసుకుంటూ అంతిమంగా మనం బీసీ లీడర్గా ఎదిగితేనే మనకు చాలా వాల్యూ ఉంటుంది. మిత్రులారా, ఒకసారి మీరు ఆలోచించుకోండి. కులాలుగా డివైడ్ చేస్తారు, ప్రాంతాలుగా డివైడ్ చేస్తారు, కానీ బీసీ లీడర్లుగా పోయినప్పుడే మన డిమాండ్లు వస్తాయి. ఈరోజు బీసీలకు ఒక ఎమ్మెల్యే కానీ ఒక ఎంపీ కానీ ఎక్కడ రిజర్వేషన్లు లేవు. మీ గిద్దలూరు ప్రాంతంలో కూడా ఈ ప్రకాశం జిల్లా కూడా ఎస్సీకి ఒక రిజర్వేషన్ ఉంటుంది, బీసీకి ఎక్కడా లేదు, ఎమ్మెల్యేకి కానీ ఎంపీకి కానీ. ఇటువంటి చాలా అంశాలు ఉన్నాయి. మనకు ఎప్పుడు చూసినా ఆ రాజ్యాంగం గురించి, చట్టం గురించి వాటి విధంగా మాట్లాడే అంశాలు ఎక్కడా దొరకవు. ఎంతసేపు మనము మిగతా వాళ్ళ గురించి మాట్లాడే అంశాలు చాలా ఉన్నాయి. కాబట్టి ఒక పక్క మనం చేసే పనులు ఎంకరేజ్ చేసుకుంటూ మన డిమాండ్లను ముందుకు తీసుకెళ్లడం లక్ష్యంగా మనం అందరం పనిచేద్దాం. రాబోయే రోజుల్లో ఈ ప్రకాశం జిల్లాలోనే ఒక జిల్లా స్థాయి ఒక పెద్ద మీటింగ్ కూడా ఏర్పాటు చేసుకొని దాంట్లో కూడా పెద్ద ఎత్తున కూడా మిగతా కార్యవర్గం తయారు చేసుకుందామని మీ అందరికీ తెలియజేసుకుంటూ మంచి సమయము.